హలో హాయ్ అండి. ఈ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి EPS pension సంబంధించి, అంటే ప్రస్తుతం కనుక వాళ్ళు ఉద్యోగం మానేస్తే ప్రస్తుతం ఉన్న సర్వీస్ ప్రకారం, ప్రస్తుతం ఉన్న వేజ్ ప్రకారం ఏంటంటే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎంత పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది అనేది సింగిల్ క్లిక్తో, ఒకే ఒక క్లిక్తో ఏ విధంగా తెలుసుకోవాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ మీరు చూడొచ్చండి, మనకి ఈ పాస్బుక్ అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ప్రస్తుతం అయితే ఈ పాస్బుక్ అనేది ప్రాపర్గా వర్క్ చేస్తుందండి. శుక్రవారం నుంచి చెప్పాను కదా, శుక్రవారం నుంచి మనకి ఇంకా ప్రాపర్గా వర్క్ చేసే అవకాశం అయితే ఉంది. చెప్పలేం, రేపు పొద్దున కూడా మరలా ఏదో ఒక బగ్ వచ్చే అవకాశం ఉంది. బట్ శుక్రవారం నుంచి ప్రాపర్గా వర్క్ చేస్తుంది. ప్రస్తుతం నేను ఓపెన్ చేసినప్పుడు మాత్రం చాలా బాగా ఓపెన్ వర్క్ చేస్తుంది అనమాట. సో నేను లాగిన్ అయ్యి చూపిస్తాను మీకు. ఇక్కడ U A N number, password, captcha enter చేసి సైన్ ఇన్ బటన్ క్లిక్ చేస్తానండి. అండ్ లోడింగ్ తీసుకున్న తర్వాత పాస్బుక్ అయితే ఓపెన్ అయింది, ప్రాపర్గా వర్క్ చేస్తుంది ప్రస్తుతానికైతే. శుక్రవారం నుంచి చూద్దాం మరి. అయితే ఇప్పుడు మనం సింగిల్ క్లిక్తో ఈ యొక్క పెన్షన్ క్యాలిక్యులేషన్ అనేది, మనకు సంబంధించిన పెన్షన్ ఎంత వస్తుంది యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత అనేది మనం ఇక్కడ చూద్దాం, ఓకేనా. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇట్లా పాస్బుక్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ క్యాలిక్యులేటర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ పెన్షన్ క్యాలిక్యులేటర్ అని చెప్పేసి కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మీ సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఓకేనా, అలాగే డేట్ ఆఫ్ జాయినింగ్ కానివ్వండి, and date attaining age fifty eight అంటే మీకు యాభై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడు వస్తాయి అనే డేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ లాస్ట్ ఈపీఎస్ వేజ్ ఎంత ఉంది అనేది క్లియర్గా ఉంటుందన్నమాట. సో దీని ప్రకారం ప్రస్తుతం ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కనుక మనము రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోతే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత మనకి ఎంత పెన్షన్ వస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది, ఓకేనా. ఈ డేటా ప్రకారం ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ అని చెప్పేసి జస్ట్ క్లిక్ చేస్తాను, ఇక్కడ నేను ఏం చేయట్లేదు, జస్ట్ క్యాలిక్యులేట్ అని క్లిక్ చేయగానే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. నాకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడు కనుక నేను ఉద్యోగం మానేస్తే నాకు యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చే పెన్షన్ అనేది ఈ విధంగా అప్రాక్సిమేట్గా చూపిస్తుంది అనమాట. రెండు వేల మూడు వందలు అని చెప్పేసి చూపించింది. ఇక్కడ మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. మనము మన సంబంధించిన సర్వీస్ క్యాలిక్యులేషన్ కానివ్వండి, శాలరీ క్యాలిక్యులేషన్ కానివ్వండి, పెన్షన్ క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఫార్ములాస్ ఫార్ములాస్ ఇచ్చారన్నమాట. And last sixty months E P S wage data ఎంత ఉంది అనేది క్లియర్గా కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, ఓకేనా. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీని ప్రకారం మనకి ఏంటంటే ఇక్కడ పెన్షన్ ఎంత వస్తుంది అనేది నిర్ధారించబడుతుంది అనమాట. చూసారు కదా. సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తాను అనమాట, ఓకేనా. సో ఈ విధంగా మనం సింగిల్ క్లిక్తో EPS pension అనేది ప్రస్తుతం మనం మానేస్తే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎంత వస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన చేయండి. Thank you thank for watching and జై హింద్.